నమస్తే, welcome to Bhaavath media news. Peerzadiguda municipal corporation పరిధిలోని బండి గార్డెన్ ఎదురుగా నాగచంద్ర రెసిడెన్సీలో లక్షలు పెట్టి ప్లాట్లు కొనుగోలు చేశామని, కనీస సౌకర్యాలు కల్పించకండి, బిల్డర్ చింతల ఉపేందర్ రెడ్డి బెదిరింపులకి పాల్పడుతున్నాడని అపార్ట్మెంట్ వాసులు తెలిపారు. గురువారం అపార్ట్మెంట్ వాసులు బిల్డర్ ఉపేందర్ పై మేడిపల్లి పోలీస్ స్టేషన్, మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదులు చేశారు. ప్రతిరోజు పిల్లలు, పెద్దలు, గర్భిణీలు ఫ్లోర్లు ఎక్కడం దిగడం నరక యాతనగా ఉందని తెలిపారు. అసంపూర్తిగా ఉన్న పనులను చేపించమని బిల్డర్ను పలుమార్లు కోరినా చేపించకపోగా, నేను చేపించను, మీరేం చేసుకుంటారో చేసుకోండి, నాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి వెంకటరెడ్డి తెలుసని బెదిరింపులకు పాల్పడుతున్నాడన్నారు.
వాటర్ కనెక్షన్ లేదు, అన్నీ ఏమీ లేదు.
బోరు పనిచేస్తుంది.
బోరు ఉంది కానీ దానికి కనెక్షన్
ఉంది కానీ
వైరింగ్
లేదు,
పనిచేస్తుంది.
ఓకే ఓకే.
కనెక్షన్ తీసేశాడు.
ఇక మంజీరా వాటర్ కనెక్షన్ ఏమీ రాదు, మొత్తం బోర్ వాటర్ నడుస్తుంది.
మొత్తం ఓన్లీ బోర్ వాటరే నడుస్తుంది.
ఈ బోర్ నడవట్లేదు, ఆ బోర్ మాత్రం
మంచిరా వాటర్ కూడా ఇంతవరకు.
వాటర్ పైపింగ్ ఇంత చీప్ క్వాలిటీ పెడితే అది ఉంటుందా? అంటే రెండు రోజులలో పిల్లలు ఆడితే ఇరిగిపోతుంది.
ఈ బో ఈ బోర్ నడ ఆ బోర్ ఒకటే నడుస్తూ ఉంది.
చూడండి, ఇది ఎట్లుంది, ఎంత డెలికేట్ పైపు ఇది ఉంటుందా? వాటర్ ఆగుతుందా? పైప్కి సంబంధించిన వాటర్కి సంబంధించిన పైప్ లైన్ అవి.
ఈ సొంపు సరిగ్గా ఏం చేయించలేదు, దీనికి టైల్స్ ఇవన్నీ వేయించలేదు. ఈ ఆడుందో మనకి
మళ్ళీ చెప్పు.
ఇతనే సార్ ఉపేందర్ రెడ్డి,
ఒక నిమిషం.
ఇతనే సార్ ఉపేందర్ రెడ్డి. మేము గట్టిగా అడిగితే నాకు కోమటిరెడ్డి పొలిటికల్ లీడర్స్ తెలుసు, కోమటిరెడ్డి రెడ్డి తెలుసు అని చెప్తున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, ఇలా అన్యాయం చేయమని చెప్పి కోమటిరెడ్డి గారు చెప్పారా, సీఎం గారు చెప్పారా? మాకు ఏదైనా న్యాయం చేయండి, అదే మేము మీడియా వాళ్ళు కానీ కోరుకుంటున్నాం.
Thirty family.
చెప్పినా చెప్పినా ప్రెగ్నెంట్ లేడీ అండి, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. తన కోసం కూడా మేము ఎన్నోసార్లు వెళ్ళి రిక్వెస్ట్ చేసాం, కానీ చేస్తా చేస్తా అంటున్నాడే.
చేస్తా చేస్తా చేస్తా
రెండు వారాలు వారం రోజుల్లో కంప్లీట్ చేస్తా, వారం రోజులలో కంప్లీట్ చేస్తా అంటున్నాడు, కానీ వా ఇంతవరకు కంప్లీట్ చేయట్లేదండి. ఇది మీరే న్యాయం చేయాలి.
ఫ్లోర్ డైలీ నాకు హాస్పిటల్కి వెళ్ళాలన్నా దేనికి దిగాలని చాలా ప్రాబ్లం అయిపోతుంది అన్ని ఫ్లోర్స్ స్టెప్స్ దిగడానికి. ఇప్పుడు ఇంటికి వెళ్దామంటే మా ఊర్లో అంత ఫెసిలిటీస్ ఉండవు. నాకు ఫస్ట్ టైం సీ సెక్షన్ అయ్యింది, సెకండ్ డెలివరీకి కూడా సీ సెక్షన్ అవుతుంది. మళ్ళీ స్టిచ్చెస్ వేసుకుని మళ్ళీ అన్ని ఫ్లోర్స్ అన్ని స్టెప్స్ ఎక్కడం చాలా కష్టమైపోతుంది. అడుగుతుంటే నెక్స్ట్ మంత్ అయిపోతుంది, నెక్స్ట్ మంత్ అయిపోతుంది, అయిపోతుంది, అయిపోతుంది ఇదే చెప్తున్నాడు తప్ప ఈ వన్ ఇయర్ నుంచి ఏ వర్క్ ఏం కంప్లీట్ చేయట్లేదు.
ఇక్కడే అన్న బండి స్కిడ్ అయి పడ్డాడు అన్న జలంధర్ గారు, పడితే మోచ ఇరిగింది.
ఇంత అప్పులు ఎట్లా రాగలుగుతారు చెప్పండి? ఎట్లా బ్రేక్ చేయగలుగుతారు అక్కడ?
ఇంకా మట్టి పోయించాం అంకుల్ మేము మేము పోయించాం అక్కడ దాకా.
మట్టి మేము పదిహేను వేలు పెట్టి మట్టి వేయించుకొని జేసీబీతో పెట్టి చేయించుకున్నాము.
పెట్టుకుంటే రోడ్డుకి ఇచ్చుకోవాలి. ఇది ఇల్లు ఇచ్చేదాన్ని, దారిలో ఇచ్చేదాన్ని, ఈ దారా పార్కింగ్ ఇది.
అది ఇవ్వు ఆయన దానికేమో కింద సెల్లార్లో పార్కింగ్ ఇవ్వడు, ఏదైనా అడ్డం పెడతాడు, లేకపోతే కింద ఏది పోనిడు.
ఆయన సెల్లార్లో మొత్తం కట్టెలు పెట్టేశాడు పార్కింగ్ ఏరియాలో.
ఎప్పుడన్నా ఇట్లే వెనక పోయి బ్యాక్ పోయి అట్లే చేస్తాడు. అది రోడ్లో పోతుంటారు. ఎవడు రెస్పాన్స్ ఎవడు?
ఈ అపార్ట్మెంట్కి కింద ఈ జెప్టో దానికి పర్మిషన్స్ కూడా లేవు. లేకుండానే అసలు రెసిడెన్షియల్ ఏరియాలో ఎలా పెడతాడు? కమర్షియల్ ఎలా పెడతారు రెసిడెన్షియల్ ఏరియాలో?
ఆయన ఏమన్నా పెట్టుకొని మనకు సంబంధం లేదు.
ఈ రో ఈ రోడ్డు కూడా మా అపార్ట్మెంట్ కి
అవన్నీ మనకు సంబంధం లేదు.
పార్కింగ్ అంది అంతా.
సంబంధించిన రోడే ఇది.
ఆయన
ఈ రోడ్డు అనేది మా అపార్ట్మెంట్
మరి ఎవరితో పంచాయతీ పెట్టుకోవాలి మనం?
ఆయన ప్లేస్లో
సంబంధించింది. ఈ అపార్ట్మెంట్ కానీ దానికి దానికి సంబంధం లేదు. ఈ రోడ్డు అనేది మాకు సంబంధించిన రోడ్డు.
ఓన్లీ ఈ అపార్ట్మెంట్ మాత్రమే సంబంధం.
ఈ రోడ్డు మాది, వాళ్ళది కాదు.
వాళ్ళకి కాదా, వాళ్ళకి సంబంధం లేదు అది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మనిషి నేను, నన్ను ఎవరేం చేయలేదన్న ఫీలింగ్స్ ఆయనకు ఉన్నాయి. ఏదన్నా చెప్తే మాకు పొలిటికల్గా ఉన్నది అంటాడు, సీఎం పేరు చెప్తాడు, రాజగోపాల్ రెడ్డి పేరు చెప్తాడు, మేము ఏ పనైనా చేసుకుంటాం అంటాడు, బెదిరిస్తాడు.
సీఎం పేరు చెప్తారు.
ఓ- ఎవరు అంటున్నారు ఆ మాట?
ఉపేందర్ రెడ్డి బిల్డర్, అది two nought two four nought two.
బిల్డర్.
నేను త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కింద నైంటీ ల్యాక్స్ ఇచ్చాను.
ఈనో జర మీడియా వాళ్ళని పిలిపి.
అది ఇన్కంప్లీట్, టూ టూ ల్యాక్స్ వరకు ఉందల్లా. నాకు డబ్బులు రావాలంటాడు. ఒక యాభై వేలు మాత్రం నాకు క్యాష్ ఇచ్చిండు. ఆ క్యాష్ రీఫండ్ చేస్తాను, నాకు చేయమని చెప్పాను.
సరే, నేను మళ్ళీ
ఇంతవరకు నో రెస్పాన్స్. ఒక రోజు నేను సీరియస్ అయితే నాకు బ్లాక్ లిస్ట్లో పెట్టిండు. వేరే నెంబర్ ఏం చేస్తే లిఫ్ట్ చేసి నా తోడు కాదు నువ్వే చేయించుకో అన్నాడు. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఆ అపార్ట్మెంటు ఈ అపార్ట్మెంట్ రెండింటికి స్టీల్ సప్లై చేసినాను. తొంభై లక్షల రూపాయలు.
సఫేరా కూడా తను కట్టింది, అక్కడ కూడా గొడవ చేసుకున్నాడు.
దానికి కూడా దానికి కూడా నేను ఇచ్చిన.
దాన్ని కూడా గొడవ చేసుకొని ఆ తర్వాత ఇది ఇది కంప్లీట్ చే ఇది ఇక్కడికి వచ్చాడండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఇన్కంప్లీట్ చేసి దానికి ముందు బిల్డింగ్కి వెళ్ళి దాంట్లో జప్తా పెట్టాడండి. ఏమనంటే పొలిటికల్ లీడర్స్ పేరు పొలిటికల్ లీడర్స్ పేర్లు చెప్తున్నాడు.
పొలిటికల్ లీడర్స్ పేరు చెప్తున్నాడు.
కోమటిరెడ్డి వెంకట గారి పేరు చెప్తున్నారు, ప్లస్ రాజగోపాల్ రెడ్డి గారి పేరు చెప్తున్నారు, మళ్ళీ రేవంత్ రెడ్డి గారి పేరు చెప్తున్నారు.
రాజగోపాల్ రెడ్డి.
ఇలా అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారండి.
మాకు చేయవలసిన పని చేసేసి చేస్తే అయిపోద్ది కదా.
మా కంప్లీట్ వర్క్ చేస్తే మేము ఎందుకండి మేము మీడియాకి వెళ్తామండి?
ఓ వెంకరెడ్డి గారు కానీ రాజగోపాల్ రెడ్డి గారు కానీ పని చేయొద్దని చెప్తారా?
మేము పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇవ్వడానికి మాకేం సంబంధం? టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేశారండి, ఇంతవరకు కూడా కంప్లీట్ చేయలేదు.
బిల్డర్ని పని చేయొద్దని వాళ్ళు చెప్పగలుగుతారు, చెప్పలేరు కదా వాళ్ళు. చేయమని చెప్తారు. వాళ్ళ కాడికి పోతాం, అవసరం వస్తే వాళ్ళ కాడికి పోతాం. రేపు
అంతే సార్.
రేపు సమయం వస్తే ఆయన ఇట్లా సతాయించింది అనుకో, ఆడికే పోతాం మంత్రి గారి దగ్గరికి, మంత్రి గారి మంత్రి గారి తమ్ముడు రాజగోపాల్ రెడ్డి గారికి పోతాం. సార్ ఇట్లా అంటాడు, మీ పేరు చెప్తుంటే నేను సార్ అంటాము. పోవాల్సి వస్తుంది, తప్పదు. ఒక వ్యాన్ కట్టుకుంటాం, ఫ్యామిలీస్ పిల్ల పాప అంతా పోతాం. ఆడికి ఎంతకాలం వరకు పడుతుంది sir? Three and half years నాకు రిజిస్టర్ చేసి కూడా three three and half years అయిపోయింది. ఇంకా తొంభై లక్షలు పెట్టుబడి పెట్టి నాకు రెంట్ పోతుంది. లోన్ తెచ్చుకుందామంటే నాకు బిజినెస్ ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చి నేను చాలా ఆగమైపోయినా. బిజినెస్ లోన్ తెచ్చుకుందామంటే ఇన్కంప్లీట్ ఇన్కంప్లీట్ అని రాసిపోయింది. ఆ లోన్ తెచ్చుకుంటే నాకు నెలకు ఇదో పదిహేను వేలు ఏదో పదిహేను వేలు ముప్పై వేలు వస్తుంది నాకు రెంట్. ఇప్పుడు నేను లాస్ కావాలి ఆయన గురించి.
మొత్తం పెయింట్ వర్క్ కాలేదు, సున్నం సగం సగం వేసి వదిలిపెట్టాడు. లిఫ్ట్ పరిస్థితి చూడండి, ఇక్కడ కరెంటు బోర్డు కూడా ఫిట్ చేయలేదు. గోడలన్నీ చూడండి ఇలా తయారైనాయి. లిఫ్ట్ చూడండి ఇలా పెట్టాడు. గత ఆరు సంవత్సరం నుంచి ఇలానే పెట్టాడండి లిఫ్ట్. సేఫ్టీ గ్రిల్స్ కూడా సగం సగమే ఉన్నాయి. ఇక్కడ పిల్లలు పడతారు, అది సేఫ్టీ కూడా లేదు. మొత్తం పెయింట్ లేదు, ఎలక్ట్రికల్ వర్క్ సేఫ్టీ లేదు. ఇక్కడ చూడండి సార్, ఇగో లిఫ్ట్ మొత్తం ఇలా చేశారండి.
లిఫ్ట్ లేదు, లిఫ్ట్ ఏం లేదు, ఎక్కడ కొనాలి?
ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, హార్ట్ పేషెంట్స్ ఉన్నారు. మొన్న ఒక బండి బండి మీదకి వెళ్ళి కింద పడ్డాడు. కింద పడితే తన చెయ్యి విరిగింది. మిగతా వర్క్ కూడా ఏం కంప్లీట్ చేయలేదండి. పైన ఎలక్ట్రికల్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ చేయలేదు, సగం సగం వర్క్ చేసి వదిలిపెట్టాడు. ఐదు సంవత్సరాల సంధి బిల్డింగ్ కట్టుతాను కడుతున్నాను కడుతున్నాను రేపు చేస్తాను రేపు చేస్తానని చెప్తున్నాడు, కానీ కట్టట్లేదు.
ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ అయిందండి.
చెట్లు చెట్లు మొక్కలు కూడా పెట్టలే.
నేను ట్వంటీ వన్లో మార్చ్లో కొనుక్కున్నామండి.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఇట్లనే లిఫ్ట్ లేకనే మీరు.
అంటే ఫస్ట్ ట్వంటీ వన్లో మేము కొనుక్కున్నామండి. చేస్తున్నాను, నేను నెక్స్ట్ సిక్స్ మంత్స్లో ఇచ్చేస్తానన్నాడు. ఈ సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ అనుకుని పెంచుకుంటూనే వెళ్తున్నాడు. సువిని ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్, దాని చైర్మన్ వచ్చేసరికి సుచరిత, సిహెచ్ సుచరిత, తన హస్బెండ్ పేరు ఉపేందర్ రెడ్డి.